అందరికీ నమస్కారం అండి. ఈ జనవరి 23వ తేదీన నేతాజి సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా నేతాజీ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. మీరు నాకు రక్తం ఇస్తే నేను మీకు స్వేచ్ఛ ఇస్తాను అనే నినాదంతో భారతదేశ స్వతంత్ర పోరాటంలో తనకంటూ ఒక ప్రత్యేకత సాధించుకున్నారు నేతాజీ. స్వాతంత్రం కోసం అహింసా విధానంలోనే కాదు, సాయుధ పోరాటం ద్వారా పోరాడి బ్రిటిషర్లను తరిమి కొట్టవచ్చని పిలుపునిచ్చి ఆచరణలో పెట్టిన మహోన్నత యోధుడు. రెండుసార్లు భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షుడిగా ఎన్నికై గాంధీజీతో సిద్ధాంతపరంగా విభేదించి పదవికి రాజీనామా చేశారు. గాంధీజీ ఆచరించిన అహింసావాదం మాత్రమే స్వాతంత్రం సాధనకు సరిపోదని, పోరుబాట కూడా ముఖ్యమని సుభాష్ చంద్రబోస్ బలంగా నమ్మారు. ఈ అభిప్రాయంతోనే ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అనే రాజకీయ పార్టీని కూడా స్థాపించారు. ఆజాద్ హిందూ ఫౌజ్ను స్థాపించి దేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో కీలక పాత్ర వహించారు. అయితే నేతాజీ మరణం ఒక మిస్టరీగానే ఉండిపోయింది. 1945 ఆగస్టు 22న నేతాజీ ప్రయాణించిన యుద్ధ విమానం ప్రమాదానికి గురై ఆయన వీరమరణం పొందినట్లు జపాన్ రేడియో ప్రకటించింది. ఆయన మరణం వెనుక కారణాలు ఇప్పటికీ ప్రపంచానికి ఒక మిస్టరీ లాగే మిగిలిపోయింది. కానీ బోస్ జయంతిని పరాక్రమ దివాస్గా భారత ప్రభుత్వం నిర్వహిస్తుంది. 1879 జనవరి 23న ఒడిశాలో కటక్లో జానకీనాథ్, ప్రభావతి బోస్లకు నేతాజీ జన్మించారు. చిన్నతనం నుంచే విద్యలో రాణించిన బోస్ రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద మార్గంలో పయనించి సన్యాసం తీసుకోవాలని తీర్మానించారు. మానవ సేవే మాధవ సేవ అనే నినాదం రామకృష్ణుడు ఉపదేశించిన దేశాభిమానంతో ముందుకు సాగారు. జాతీయ కాంగ్రెస్లో చేరి దేశ స్వతంత్రం పోరాటంలో పాలు పంచుకున్నారు. శ్రీ ఆర్య పత్రికలో సంపాదకుడిగా ఆయన రాసిన వ్యాసాలు స్వాతంత్ర సమరంలో పాల్గొనే వీరుల్లో ఉత్సాహాన్ని తత్వశాస్త్రంలో డిగ్రీ పూర్తి చేసి ఇంగ్లాండ్కు వెళ్ళిన సమయంలో జలియన్ వాలా బాగ్ ఉదంతం చోటు చేసుకుంది. ఐసీఎస్ శిక్షణ తీసుకున్న అధికారిగా బాధ్యతలు స్వీకరించక స్వాతంత్ర పోరాటంలో పాల్గొనేందుకు కాంగ్రెస్ పార్టీలో చేరారు. బ్రిటిష్ అధికారి వెల్స్క్యూన్ భారత్ పర్యటనకు వ్యతిరేకంగా చిత్తరంజన్ దాస్తో కలిసి జరిపిన పోరాటంలో అరెస్ట్ అయ్యారు.
స్వాతంత్ర పోరాటం భాగంగా 11 సార్లు జైలుకు వెళ్లిన సుభాష్ చంద్రబోస్ ఆంగ్లేయుల కబంధ హస్తాల నుండి భారతమాతను రక్షించేందుకు చలో ఢిల్లీ, నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రాన్ని ఇస్తాను అనే నినాదాలను ఇచ్చారు. నేతాజీ ఆధ్వర్యంలో 1944 ఫిబ్రవరి 4న చలో ఢిల్లీ కార్యక్రమాన్ని నిర్వహించారు. రెండో ప్రపంచ యుద్ధం ఆరంభం కావడంతో ఆంగ్లేయులను దెబ్బతీయడానికి ఇదే సువర్ణ అవకాశమని భావించి యుద్ధం ప్రారంభం కాగానే కూటమి ఏర్పాటు చేసే ఉద్దేశంతో రష్యా, జర్మనీ, జపాన్లు పర్యటించారు. జపాన్ సహాయంతో యుద్ధ ఖైదీలు, రబ్బరు తోట కూలీలు, ఔత్సాహికులతో ఆజాద్ హిందూ ఫౌజేను ఏర్పాటు చేశారు. జపాన్ అందించిన సైనిక, ఆర్థిక సహకారాలతో ఆజాద్ హిందూ ప్రభుత్వంను సింగపూర్లో ఏర్పరిచారు. ఆంగ్లేయులకు వ్యతిరేకంగా నేతాజీ జరిపిన పోరాటం వారికి ముచ్చెమటలు పట్టించింది. అహింస మార్గంలో మాత్రమే స్వాతంత్రం లభించదని, ఆయుధాలను చేత పడితేనే సాధించగలమనే నినాదాన్ని నేతాజీ లేవనెత్తారు. భారత్కు ఆయుధాలతో పోరాటం తెలుసని ప్రపంచానికి చాటి చెప్పిన ఘనత నేతాజీకే దక్కింది. స్వాతంత్రం కోసం తన 23వ ఏటనే భారత జాతీయ కాంగ్రెస్లో సభ్యుడిగా చేరిన నేతాజీ బ్రిటిషర్ల ఆధిపత్యాన్ని అణిచివేయడానికి 20 సంవత్సరాలు పోరాడాడు. 41వ ఏటనే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఎంపికయ్యాడు. అహింసా మార్గం ఆంగ్లేయులకు అర్థం కాని భాషని తెలుసుకున్న బోస్ 1941లో గృహ నిర్బంధంలో ఉన్నప్పుడు బ్రిటిష్ సైన్యం కళ్ళల్లో దుమ్ము కొట్టి కలకత్తా నుంచి అదృశ్యమయ్యారు. సాయుధ పోరాటాన్ని బలంగా నమ్మిన బోస్ జనరల్ మోహన్ సింగ్ ఆధ్వర్యంలో ప్రారంభమైన సింగపూర్, మలేషియాలోని భారత జాతీయ సైనిక దళాలకి జీవం పోశారు. 1944 ఫిబ్రవరి 4న బర్మా రాజధాని రంగూన్ నుంచి భారత సరిహద్దులకు ఇండియన్ సైన్యం ప్రయాణమైంది. తర్వాత రెండేళ్లలో కొహిమా కోట, తిమ్మాపూర్ కొహిమాను సైనిక దళం చేరుకుంది. భారత జాతీయ సైనిక దళ దాడులు ధాటికి తట్టుకోలేక బ్రిటిష్ సైన్యం కుదేలయ్యింది. నా జీవితం వివేకానందుని ప్రభావంతో రూపొందించింది. జ్వాలాంతమైన వివేకానందుని దేశభక్తి భావాలు నా రక్తనాళాల్లో లావాల్లా ప్రవహించి నన్ను ఉత్తేజపరుస్తూ జాతీయోద్యమంలో ముందుకు నడిపిస్తున్నాయని బోసు సగర్వంగా చెప్పుకున్నారు.
నేతాజీ జయంతిని అధికారికంగా పరాక్రమ దివాస్ అని పిలుస్తారు. ఈయన ఒక ప్రముఖ జాతీయ స్వతంత్ర సమరయోధుడు. ఈయన పుట్టినరోజు సందర్భంగా యావత్ భారతదేశంలో జరుపుకునే జాతీయ కార్యక్రమం. భారత స్వాతంత్ర ఉద్యమంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ కీలక పాత్ర పోషించారు. అతను Indian National Army Azad Hind Fauj అధిపతి. ఆజాద్ హింద్ ఫౌజే సంస్థను స్థాపించి ఆర్మీని ఏర్పాటు చేశాడు. స్వతంత్ర పోరాట సమయంలో బ్రిటిష్కు వ్యతిరేకంగా జైలుకు వెళ్ళిన బోస్ 1936లో దేశ బహిష్కరణకు కూడా గురయ్యారు. 1945లో ఆగస్టు 18న తైపీలో జరిగిన విమాన ప్రమాదంలో అనూహ్య రీతిలో సుభాష్ చంద్రబోస్ మరణించినట్లు భావిస్తున్నారు. భారతదేశ దిగ్గజ స్వతంత్ర సమరయోధుడు సుభాష్ చంద్రబోస్ అని అంటారు. ఈ సంవత్సరం మనము 127వ జయంతి జరుపుకోబోతున్నాము. అతని పుట్టినరోజుని లేదా సుభాష్ చంద్రబోస్ జయంతిని గత సంవత్సరం నుండి పరాక్రమ దివాస్ శౌర్య దినంగా జరుపుకుంటున్నారు. ఆజాద్ హిందూ ఫౌజే లేదా ఇండియన్ నేషనల్ ఆర్మీకి భారతీయ సైనికులు హిందీలో గౌరవనీయమైన నాయకుడు అని అర్థం. నేతాజీ అంటే గౌరవనీయమైన నాయకుడు అని అర్థమని నేతాజీ అనే గౌరవ బిరుదును బెర్లిన్లోని భారతదేశ ప్రత్యేక బ్యూరోలోని జర్మన్ మరియు భారతీయ అధికారులచే ఈ గౌరవ బిరుదును పొందారు. బోస్ గారు భారతదేశ దిగ్గజ 8 స్ఫూర్తిదాయకమైన కోట్లు స్వాతంత్ర సమరయోధుడిగా ఉన్నప్పుడు మన కోసం చెప్పినవి చూద్దాము. రక్తం మాత్రమే స్వేచ్ఛ యొక్క ధరను చెల్లించగలదు. నాకు రక్తం ఇవ్వండి, నేను మీకు స్వేచ్ఛ ఇస్తాను అని ఒకటి. ఒక వ్యక్తి ఆలోచన కోసం చనిపోవచ్చు, కానీ ఆ ఆలోచన అతని మరణం తర్వాత 1000 జీవితాల్లో అవతరిస్తుంది అని రెండోది. జీవితం యొక్క అనిశ్చితికి నేను అస్సలు భయపడను అని మూడో కొటేషన్. నాలుగో కొటేషన్, భవిష్యత్తు ఇంకా నా చేతుల్లోనే ఉంది అనడం. ఐదవది, నిజమైన సైనికుడికి సైనిక మరియు ఆధ్యాత్మిక శిక్షణ రెండూ అవసరమే. ఆరవది, పురుషులు డబ్బు మరియు పదార్థాలు తమంతట తాముగా విజయం లేదా స్వేచ్ఛ తీసుకురాలేవు. ధైర్యమైన పనులు మరియు వీరోచితమైన దోపిడీలకు మనల్ని ప్రేరేపించే ప్రేరణ శక్తి మనకు ఉండాలి. ఏడవది, చర్చల ద్వారా చరిత్రలో నిజమైన మార్పు ఎన్నడూ సాధించబడలేదు. ఎనిమిదవది, ఎప్పుడూ తమ దేశానికి నమ్మకంగా ఉండే సైనికులు తమ ప్రాణాలను త్యాగం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు అని వారు అజేయులు.
ఈ విధంగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు స్వాతంత్ర సమరములో అందరినీ ప్రేరణ కలిగించేవారు.